అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మీకు నువ్వు స్పెషల్ ప్లేస్ తీసుకెళ్తున్నానండి. రాజులు రాణులు ఆ టైంలో మొత్తం చైనాలో లేనంత సంపద ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక జమీందారు దగ్గర ఉండేదండి. సో ఆయన మీకు ఆయన ఉన్న ప్లేస్, ఆయన ఆయన ఒక ఇల్లు కట్టారన్నమాట. థౌజండ్ గదులతో ఒక ఇల్లు. మీకు అన్ని గది ఒక్కొక్క గది చూపించడం కష్టం అవుద్దేమో కానీ ఒక రోజు సరిపోదన్నారు. మ్యాక్సిమం అంతా కవర్ చేసేద్దామండి. ఈరోజు వెళ్ళి చూద్దాం. సో వీడియో చివరిదాకా చూడండి, ఎందుకంటే ఈయన తర్వాతే ఈయన తర్వాత రాజరికం ఎంత అయిపోయింది, ఈయన్ని ఈయనే లాస్ట్, ఈయన తర్వాత రాజరికం ఎండ్ అయిపోయింది. సో ఆయన వాళ్ళు ఇదివరకు ఎలా చేశారో ఏంటో అవన్నీ చాలా డీటెయిల్స్గా మనం చూద్దాం. వీడియో స్కిప్ చేయకండి.
మొత్తానికైతే తిరిగి తిరిగి వచ్చామండి. రావడానికి అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మా ఇంటి దగ్గర నుంచి. సో ఇక్కడ పార్క్ చేసాం కారు.
You have umbrella or not?
పార్క్ చేసిన తర్వాత చుట్టూరు తిరుగుతున్నాం కానీ అక్కడ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదు. సో నెతికి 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 ఒక పదిహేను నిమిషాల తర్వాత కష్టపడితే ఎంట్రీ దొరికిందండి. మామూలుగా ఉండదుగా మనతో పాటు. సో మనం ఎంట్రీ లోపలికి వెళ్తున్నాం. అది ఏ ప్లేసో కొంచెం పాజ్ చేసి చూసుకోండి. ఇందాక గబుక్కుని తీసేసాను నేను camera, ఏమనుకోకండి.
Oh, this is the place.
సో లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది మాట వాళ్ళ ఎంట్రీ. ఈయన గురించి చెప్పాలంటే మామూలు విషయం కాదండి బాబు అసలు.
对，我你 那我 啊，不会不给，有下雨，下雨，
మరి ఎంటర్ అవుతారుగా, మీరే చూద్దరుగా రండి. సో ఇదండి ఎంట్రీ. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ యాన్స్ మాట. నేను ఇంకా తక్కువ ఉంటుంది అనుకున్నాను కానీ ఎక్కువే ఉంది వన్ సెవెంటీ ఎయిట్ యాన్స్. కాకపోతే మాకు డిస్కౌంట్లో వచ్చిందండి టికెట్. సో హాఫ్ ప్రైస్ మాట. సో మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ టికెట్ చూపించి చూడండి, ఇది మాట. లోపలికి ఎంట్రీ అవ్వగానే చూడండి ఒక పెద్ద బంగ, అది ఒక పెద్ద కోట, ఒక పెద్ద కోట చెప్పాలంటే.
这里不能进去。
అసలు ఇందులో ఉన్నవన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి, ఏది రిన్యూడ్ కాదండి. అది విషయం, ఏది రెన్యూడ్ కాదు. మొత్తం అన్నీ ఇదివరకు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. అసలు ఈయన గురించి కథ గురించి చెప్పాలంటే మామూలుగా అదిగోండి ఆయన కోట గురించి మొత్తం మ్యాప్ ఇది. మనం తిరగాలంటే ఏంటంటే వన్ డే సరిపోదండి తిరగాలంటే.
Okay.
ఇక్కడ మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ వచ్చేస్తే సెవెన్కి ఓపెన్ అవుద్ది. సెవెన్కి ఓపెన్ అయితే సిక్స్ థర్టీకి మూసేస్తారు. సో చూడండి, ఇదిగోండి, ఇది ఇదివరకు ఎలా ఉండే కిటికీలు, ఇంకా ఇదివరకు ఎలా ఉండే అన్ని మాట మొత్తం అన్ని. అసలు ఈ ఈ పురాతన కాల కట్టడాలు రావడానికి గల కారణం ఏంటంటే ఈయన గురించి చేసుకోవడానికి, దాంతోపాటు అక్కడ ఉన్న వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను.
Hmm. Yeah.
చూసారా ఎలా ఉన్నాయి కిటికీలు అవి, మామూలుగా లేదు కదా. సో అదండి, క్యామ్ కూడా పెట్టారు ఎక్కడ ఏం పాడవకుండా ఉండడానికి. ఇది వచ్చేసి ఇంకా బయటికి రాగానే ఒక పెద్ద వరండా టైప్లో పెద్దదన్నమాట.
<laughs> See, a lot of dolls.
లోపల అవన్నీ ఒక్కొక్క రూమ్ అన్నమాట. లోపల ఉన్న Rooms వచ్చేసి అక్షరాల ఎన్ని ఎన్ని గదులు, వెయ్యి గదులు, వెయ్యి గదులండి.
Here.
వెయ్యి గదులు అయితే అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క ఒక్కొక్కరు ఉన్నా కానీ అది అది అవ్వడానికి మనకు సరిపోమాట. అంటే అది ఇంకో విషయం గమనించారనుకోండి, అక్కడ అక్కడ ఉన్న గడప చూడండి, గడప కింద ఎత్తుగా ఉంది చూడండి.
Oh, this one can enter? Oh, you mean we can go inside now?
అక్కడ చైనీస్ వాళ్ళ Culture ప్రకారం గడప కింద ఎంత ఎత్తుగా ఉంటే వాళ్ళు అంత డబ్బున్న వాళ్ళు అన్నమాట. సో వీళ్ళకన్నా ఎత్తు లేదు, అది ఖచ్చితంగా మూడు అడుగులు ఉంటుంది, ఒక ఒకటిన్నర అడుగు ఉంటుందండి గడప వచ్చేసి.
Oh, don't know.
రెండు అడుగులు ఉంటుందండి, రెండు అడుగులు ఆ గడపది. చూసారా?
ఇంకా లోపలికి ఎంటర్ అవగానే ఇదిగోండి ఒక్కొక్క గది ఒక్కొక్క స్పెషలిస్ట్.
Oh,
అలా ఇదిగోండి చిక్కు చెదరలేదు, ఎలా ఉండే అలాగే ఉన్నాయండి. ఆయన పురాతన వాళ్ళ కట్టడాలు మామూలు కాదండి. అదిగోండి వెనకాల ఇది గుర్రాల ఫార్మ్ అన్నమాట. అయితే ఆయన ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకునేవాడు అంటండి అతను.
damn. Is it real?
so ఇది నిజంగానే ఆ చెట్టు అండి. కాకపోతే ఆ చెట్టు వయసు అయిపోయింది, అయిపోయి ఇంకా చనిపోయింది.
Is it real?
కాకపోతే ఏం చేశారంటే దాన్ని చెక్కు చెదరకుండా ఉండడానికి దాని మీద ఫోమ్ లాంటిది ఏదో పెట్టారు. సో రాయిలా కనిపిస్తుంది కానీ అది చెట్టేనండి. ఆయన పూజించే దేవుడు మాట తను. అది ఏ దేవుడో నాకు అసలు అర్థం కావట్లేదు.
Hmm. Uh, praying to someone.
పైన ఏదో మీకు ఏమైనా తెలిస్తే మాత్రం చెప్పండి. So ఇదిగోండి ఫోమ్ లాగా వేశారు, కానీ అది రియల్ చెట్టు అన్నమాట.
Some forces.
అదొక వన్ Thousand years ఉంటుందంట ఆ చెట్టు వచ్చేసి, కానీ చనిపోయింది. ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వాలంటే ఈ దారి నుంచి వెళ్ళాలి. సో ఎవరైనా శత్రువులు ఎవరైనా దాడి చేయాలన్నా ఏం చేయాలన్నా ఈ దారి నుంచి క్రాస్ అయ్యి పైకి వెళ్ళాలి.
Oh,
సో చాలా కష్టమైన విషయం, ఏది ఇంకా వేరే దారి లేదు లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి ఈ దారిలోకి వెళ్ళాలి.
oh,
ఆ పైన చూసే చిన్న చిన్న కన్నాలు ఉన్నాయి చూడండి, అందులోంచి నెయ్యి అది ఆయిల్ అవన్నీ వేసేసి కాల్చేసేవారంటే ఎవరన్నా వస్తే ఇందులోకి.
yeah, I saw.
So చాలా టఫ్ మాట. ఇదిగో ఇంత పెద్ద స్వరంగంలో నడుచుకుంటా బయటికి అవతలకి రావాలి. అసలు అన్ఎక్స్పెక్టెడ్ కదండి, మామూలు కాదు కదా. చూసారా ఎంత పొడుగుందో. అంటే మీకు ఆ నడక చూపిద్దామని చెప్పేసి మొత్తం తీసాను కట్ చేయకుండా, నడిగితే ఎలా ఉంటుందని. నాకు ఒకటే అర్థమైందండి, ఏంటంటే ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు మీకు మీకు కూడా అదే ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి నేను ఇంకా కష్టపడి ఏదో విధంగా మొత్తం అన్నీ కట్ చేయకుండా మొత్తం ప్లేట్ అనమాట. మీరు నా వీడియోను ఫాలో అయ్యి ఇక్కడ గనక వస్తే మాత్రం జస్ట్ అలా వీడియో ఫాలో అయ్యి వెళ్తే సరిపోతుందండి.
Ama.
So బయటికి రాగానే ఒక పెద్ద బోర్డు పెట్టారు చూడండి. ఆ బోర్డు కారణం నెమల సింహాసనం అంట. వీళ్ళకి కూడా నెమల సింహాసనం ఉన్నాయండోయ్. ఇదిగోండి ఇది చూసారా, ఇవన్నీ ఇక బయట నుంచి కోట అన్నమాట. కోట చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడ నుంచి చూస్తారు. ఇక్కడ పైన ఉన్న వాళ్ళందరూ అఫీషియల్స్ అన్నమాట. కింద ఉన్న వాళ్ళందరూ వాళ్ళు తగ్గిన వాళ్ళు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క రూమ్ మాట. అసలు ఏమైనా ఏమని చెప్పాలంటే రాజులకి వాడు అప్పు ఇచ్చాడంటండి ఈయన.
Yeah, I saw.
అసలు మామూలు విషయమా? చూసారా, ఈ పైన చూస్తే మొత్తం ఊరంతా కనపడుద్ది అన్నమాట ఇక్కడ నుంచి, ఈ కన్నాల నుంచి. అదిగోండి ఎవరన్నా ఏదన్నా అటాక్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇటు నుంచి రావాలి. సో చాలా safest place మాట.
Uh, this is uh,
ఇంకా ఈ లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఆ పైన అండి, ఆ పైనే మళ్ళీ ఇన్ని గదులు చూసారా, లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఒక్కొక్క గది ఎంత స్పష్టంగా ఉన్నాయో చూసారా. అసలు దేన్ని రెన్యూ చేయలేదండి, నిజంగా చేయలేదు. అంటే మీకు ఇదివరకు నేను ఆల్రెడీ షావులిని అన్నీ చూపించాను, అన్నీ రెన్యూ చేసినాయి అవన్నీ. దీంట్లో మాత్రం ఏది రెన్యూ చేయలేదు. ఆఖరికి చెక్క కూడా అండి, ఆ చెక్క స్మెల్ కూడా చాలా చాలా క్వాలిటీగా ఉంది. ఆ చెక్క కూడా స్మెల్.
just normal rooms.
అసలు ఏటి నుంచి ఎటు వెళ్తున్నాం కూడా అర్థం కావట్లేదు మాకు. నడుస్తానే ఉన్నాం, గదులు వస్తానే ఉన్నాయి. ఒక గది తర్వాత ఇంకొక గది, ఒక గది తర్వాత ఇంకొక గది, అసలు ఎన్ని గదులన్నీ వెళ్ళాలి మేము, తిరుగుతూనే ఉన్నాం. కానీ అది మాత్రం రాదండి. చూసారా, అది ఇది వచ్చేసి ఆయన రాసిన శిలాజలం అంట. ఆయన రాసింది చేతితో రాసిందంట ఆ చెక్క మీద. వేరే చోట కింద పెట్టారు చూడండి, ఆ చెక్క మీద చాలా క్లియర్గా రాశారన్నమాట. అదిగోండి, ఇదిగోండి ఇంత క్లియర్గా రాశారన్నమాట ఇవన్నీ.
It's made up of stone or wood. Wood.
చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. సో లోపలికి వెళ్దామండి.
I know, I can see it.
ఇదిగోండి, ఇది ఇది యాక్చువల్లీ ఓల్డ్ ఓల్డ్ టైంలో వాళ్ళు మొక్కలకి దానా వేసుకుంటూ వెళ్తే మొక్కలు ఒక్కొక్క మొక్క అలా ఏంటది విత్తనాలు విత్తనాలు వేసుకునేది.
Oh, yeah, you know, still the people are using in India this.
ఇదేమిటంటే ఇది చేనేత కార్మికులు చేస్తారు చూడండి, దాన్ని ఏమంటారో తెలియదు నాకు కరెక్ట్గా, ఓడు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి.
Hmm. These are traditional clothes. One clothes.
మగ్గం మగ్గం యా గుర్తొచ్చిందండి మగ్గం. సో అలాగే కంటిన్యూగా నడుచుకుంటూ వెళ్తున్నానండి, ఏదో వెళ్ళిపోతున్నాను అంత అలాగా. అసలు ఏంటి ఎండో లేదు ఏమి, గదుల మీద గదులు గదుల మీద గదులు.
What is this thing?
అసలు నాకు అప్పుడు అనిపించింది, ఓకే ఇలా వెయ్యి గదులు చూపించకుండా వెళ్తే ఏదో రిపీటెడ్లా ఉంటుంది.
Family rules.
So main గదులు మెయిన్ మెయిన్ గదులు మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకో మెయిన్ గదికి వచ్చామన్నమాట.
Oh,
చూడండి, ఒక్కొక్క గదికి ఒక్కొక్క టైప్ ఆఫ్ Explanation ఉంటుంది ఇక్కడ నిజంగా.
scrolls.
ఇక్కడున్న ఈ గదిలో వచ్చేసి అక్కడ ఫార్మ్ ల్యాండ్స్ చేసిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారన్నమాట.
Too many rules for, for this family to follow.
వచ్చి వాళ్ళ ఫార్మ్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ తీసుకుని ఇక్కడ కొనుక్కుని వెళ్ళేవారు అన్నమాట. చూసారా, అవి రకరకాల ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ ఇక్కడి నుంచి కొనుక్కుని వెళ్ళేవారు అన్నమాట. అయిగోండి అక్కడ చూడండి కాయిన్స్ అవి ఇవి రాతలు చెక్కులు. అబ్బా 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 మామూలుగా లేదుగా.
Yeah.
రాజుగారిని నిజంగా తీసుకెళ్ళిన పల్లకి మాట. రాజుగారు అంటున్నాను ఏంటంటే అది ఆ డబ్బున్న ఆయన్ని తీసుకెళ్ళిన పల్లకి మాట. ఆయన ఆయన కింద ఉన్న వాళ్ళు వాడిన వస్తువులు దానికి సంబంధించిన వేరే ఆప్షన్లో పెడతారు మాట. వాళ్ళ ఫస్ట్ నైట్ అయ్యే ఫస్ట్ నైట్ అయిన ఆ మంచం మాట ఇది. మొత్తం ఆ మంచం ఎక్కడి నుంచి వచ్చారో ఒక్కసారి మీరు మీరు పాజ్ చేసి ఒకసారి చూడండి. ఇండియా నుంచి అండి, ఇండియా నుంచి వచ్చిన ఐటమ్స్ అండి. ఇండియా నుంచి అగరబత్తులు, ఆ మంచము, ఇక్కడున్న సెట్టింగ్లు చాలా వరకు ఇండియా నుంచి వచ్చాయంట. అతను తెప్పించుకున్నాడంట. సో తనకి అయిన భార్యలు అందరితో ఫస్ట్ నైట్ ఆ ఆ పరుపు మీద అయిందంట మరి ఆయనకి. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఆ టైంలో వాళ్ళు వాడే ఐటమ్స్, విసుని కర్రలు అవి ఇవి రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ చూసామన్నమాట.
Kaichukama?
ఈ ఎన్నో అసలు అంటే చిన్న చిన్న ఐటమ్స్ కూడా ఎంతో బాగా పెట్టారండి డిస్ప్లేలో.
My God.
నిజంగా అంటే ఆ టైంలో కల్చర్ మనకు అర్థం అవుద్దని చెప్పేసి.
Oh, they take the pictures, I guess, here.
ఇదిగోండి ఆ మంచం చూడండి. సో అందరూ ఫన్ చేస్తారన్నమాట. ఏంటంటే ఆ మంచం మీద ఆ మంచం మీద ఒకసారి కూర్చుని ఫోటోలు దిగితే మనకి మంచి జరుగుద్ది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ చెప్తూ ఉంటారు.
<laughs> No need, no need, no need. Oh my God.
అదిగోండి రకరకాల అదేంటి Bath tub అంటండి.
Yeah.
దేవుడా. ఇంకా బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చి చూడగా ఇది గుర్రాలు గుర్రాలు ఇక్కడ పెట్టుండే మాట. అవి రియల్ గుర్రాలు కాదండి, ప్రస్తుతం మీరు చూస్తున్నాయి అవి వచ్చేసి ఫేక్ గుర్రాలు.
Yeah.
కాకపోతే ఆ నాలుగు గుర్రాలు అనేవి చాలా ఇష్టం అన్నమాట ఆయనకి. సో ఆయన అవి చనిపోయిన తర్వాత కూడా ఆ విగ్రహాలు పెట్టారు అక్కడ. సో మీకే చూపిస్తున్నాను అవి చూడండి. అసలు మామూలుగా లేదు కదా, ఏం కనబట్టలేదు.
China.
<chuckles> ఇంకా ఎదరికలా నడుచుకుంటూ వెళ్తే వాళ్ళకి సంబంధించిన ఒక పెద్ద వాడ, దాని సైజు చూసి దేవుడా వాడని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా అనుకున్నాను అనమాట.
I need a picture there. Oh my God. Can you take a picture?
కాకపోతే అదో తెలిసింది అది fake అని.
I will stand on it, okay?
కాకపోతే వాళ్ళు చేశారు, ఆ వాడని అయితే చేశారు.
Yeah, yeah, here.
సో మనం ఇక్కడ ఉన్నాం చూద్దామండి, వాడ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి.
Stand. Stand.
ఇక్కడ కనిపిస్తున్న ఏంటనుకుంటున్నారు, గుర్రాల పార్కింగ్ అండోయ్. అది ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క టైప్లో పార్కింగ్ అన్నమాట. కింద కన్నం ఉంది చూడండి, ఆ కన్నంలోంచి ఆ గుర్రాలను పార్క్ చేస్తారన్నమాట.
So they are eating. This is eating food for them.
So ఇక్కడ పెద్ద హయ్యర్ అఫీషియల్స్ గుర్రాలు పార్క్ చేస్తుంటారు.
It's for the royal horses, I guess.
మీకు గుర్రాలకు పార్కింగ్ ఎన్ని పార్కింగ్లు ఉన్నాయో చెప్పనండి, మీరు ఆశ్చర్యపోతారు. రెండు వేల పార్కింగ్లు అండి. అసలు రెండు వేల గుర్రాల పార్కింగ్ అంట ఇక్కడ. అసలు ఆ టైంలోకి హైలైట్. అయిగోండి గుర్రాలు, ఆ గుర్రాల దగ్గర నుంచి వాళ్ళ సంపదలు అన్నీ తీసుకొచ్చి అలా పార్క్ చేసేవారంట. సో ఫస్ట్ టైం ఇక్కడ నుంచి వీళ్ళు వీళ్ళు తీసుకెళ్ళిన ఈ నావా అంటే ఇక్కడి నుంచే దీన్ని ఏమంటారు, వాటర్ వాటర్ నుంచి ట్రాన్స్పోర్టేషను ఇంకా ట్రేడు అన్నీ స్టార్ట్ అయింది ఇక్కడి నుంచే అన్నమాట. లావాదేవీలు వాటర్కి సంబంధించిన అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. సో <clears throat> వాటర్లో వచ్చిన అన్ని ఐటమ్స్ని గుర్రాలతో తీసుకొచ్చి ఇక్కడ వచ్చి స్టోర్ చేస్తూ ఉండేవారంట. మామూలుగా కాదు కండి, అసలు మామూలుగా లేదు కదా అది. వాడు చూసారు ఎంత ఎంత డీటెయిల్స్గా తయారు చేస్తారో, ఆ టైంలో ఎలా ఉండేదో అలాగే తయారు చేసి పెట్టారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా పెట్టారు. చూడండి ఆ టైంలో ఇలా ఉండేవారు అన్నమాట. పొట్టిగానే ఉన్నారండోయ్ అసలు చేయని. అయ్యోండి లోపల ఉన్న ట్రెజరీ బాక్స్, ఈ బాక్సులు నిజం అంటండోయ్. ఇదివరకు గోల్డ్ ఉండేదంట, ట్రై చేశాను ఏమన్నా గోల్డ్ ఏమైనా వద్దామని చెప్పేసి, కానీ లోపల ఏం లేదు.
Treasure. Lot of treasure.
కొన్ని అయితే డోర్లు అసలు ఓపెనే కాలేదు.
跟真的人一样。
చూసారా బా ట్రెజర్ బాక్సులు, దేవుడా మామూలుగా లేదు అసలు.
Yeah.
ఇదిగోండి ఇది వచ్చేసి సెంటర్ రూమ్ మాట. ఇంకో విషయం ఏంటంటే దీనికి రెండు ఫ్లోర్లు అండి లోపల బోట్కి, టూ ఫ్లోర్స్ బోట్ మాట.
It's a cabin.
మామూలుగా లేదు కదా అసలు. దేవుడా ఒక్కసారన్నా వెళ్ళి అది ఏదో నా ట్రంక్ పెట్టేది ఓపెన్ అవుద్దామని ట్రై చేశాను, కానీ అబ్బో చాలా గట్టిగా పెట్టారండోయ్, అస్సలు ఓపెన్ అవుతలేదు అది.
They saw on it.
కానీ కానీ సూపర్ ఉందండి ఆ వాడను చూస్తే మాత్రం.
This house.
这个 地 方不是那个horse 吗？
మీరే చూడండి, కింద నుంచి చూడండి ఆ వాడ. ఇదిగోండి ఇలా ఉండేది అన్నమాట.
Oh yeah, yeah, that's starting.
పైన వచ్చేసి ఆయన కూర్చునేవారంట ఎప్పుడన్నా బయటికి వెళ్తే, మిగతా అంతా సైనికులు అన్నమాట.
Vehicle，他 们的那个horse horse vehicle，然后这个 boat，
Uh, uh,
అలా వచ్చి ఇక్కడ ఆగేది అన్నమాట వాడ. వాడ వచ్చిన తర్వాత లోపలికి ఇక్కడి నుంచి జనాలు లోపలికి తీసుకెళ్ళేవారు అవన్నీ. సో లోపలికి వెళ్తే ఆయన ఇదివరకు వాడిన ఐటమ్స్ అన్నీ ఉంటాయంట. అంటే ఒక్కొక్క ఇదివరకు పల్లకీళ్ళు, ఇప్పుడు మనకి లంబార్గినీలు ఫెరారీలు ఎలాగో ఆ టైంలో పల్లకీలు అన్నమాట. అంటే ఒక్కొక్క లెవెల్ బట్టి ఒక్కొక్క పల్లకీలు ఉంటాయన్నమాట. అవన్నీ పల్లకీలు pictures అన్నీ లోపల పెట్టారంట.
是这 个啥？就是 人在这里carry，the
చేసి చూద్దాం రండి. ఇదిగోండి ఒక్కొక్క
yeah, I know.
people they sit inside。
లెవెల్కి ఒక్కొక్క పల్లకి. ఇదిగోండి ఇక్కడ ఒక పల్లకి ఉంది, అక్కడో పల్లకి ఉంది, అక్కడో
It's very famous in India also.
这是 empire 用的，这个是queen。
పల్లకి ఉంది. అంటే ఎవరి లెవెల్ బట్టి వాళ్ళ పల్లకీలు అన్నమాట. ఇది వచ్చేసి చాలా హై లెవెల్ పల్లకి అంట. Made up of diamond and gold and whatever it is.
然后你看，
ఇదిగోండి తిరగలే, అందులో ధనుసులు అవి ఇవి వేసి తిప్పేవారు అన్నమాట.
哎，它不是那样用的，你那 个 动不对，对，你 这上面不能有吗？
అక్కడ కర్ర missing, ఒక కర్ర ఉంటే కర్ర బట్టి కర్ర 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 అని తిప్పొచ్చు అన్నమాట.
సూపర్ ఉంది అసలు. అంటే కొంచెం చూడడానికి మన ఇండియన్ టైప్లో ఉంది. యాక్చువల్ ట్రెడిషన్ అంతా మన మన టైపేనండి.
In that uh,
ఇంకో ఇది వచ్చేసి గ్రెయిన్స్ మాట. అంటే పెద్ద పెద్ద గ్రెయిన్స్ అన్ని అందులో వేసి ఒక గాడిదనో గుర్రాన్నో కట్టి తిప్పేవారు అన్నమాట.
uh, some pickle powder. Sir. Ah, this one I know.
ఇది రుబ్రోలు, ఇది కూడా రుబ్రోలు అన్నమాట. అందులో ఏదో పెట్టి తిప్పేవారు.
Yeah.
So ఇది ఎంత హెవీ ఉంటాయని చెప్పేసి ట్రై చేద్దామని పట్టుకు లాగాను.
You can show me.
నిజంగా చాలా హెవీ ఉందండి ఆ stone.
Video me. You already recording now.
ఎందుకంటే మనం అది ఇప్పుడు చేసే రెప్లికాలు అంతంత హెవీ ఉండవు, పాత స్టోన్స్ చాలా హెవీ ఉంటాయి. ఇది కూడా అమ్మో ఎంత హెవీ ఉందంటే దాన్ని దాన్ని అలా తిప్పుతుంటే ఏదన్నా పడితే కింద రుబ్బురోలు ఇంకా ఏదన్నా పచ్చడి పచ్చడి అయిపోతుంది అసలు. ఇదిగోండి ఆ టైంలో జనాలు అలా తీసుకొచ్చేవారు, గుర్రాల నుంచి వాటి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేవారు అన్నమాట, డబ్బు ధనం అంతా.
Hmm.
ఇదిగోండి రుబ్బురోలు అవి ఎలా Usage అని చెప్పి పెట్టారు.
Yeah.
వీళ్ళు వీళ్ళైతే నేర్చుకోవాలి ఎలా యూజేజ్ అని. మనకైతే అబ్బే ఇత్తే తిప్పేస్తాంగా అందులో పెట్టి. ఇదిగోండి ఇది వచ్చేసి అవి ఎలా తయారు చేసేవాళ్ళు అని చెప్పేసి ఇక్కడి నుంచి షిప్పింగ్ అన్నీ తయారయ్యి వెళ్ళేవాట. యాక్చువల్లీ షిప్పులు అన్నీ తయారయ్యి వెళ్ళిన ప్లేస్ ఇదేనండి. ఫ్యూ లాస్ట్ టైంలో ఆ టైంలో ఇప్పుడైతే అక్కడెక్కడో తయారవుతున్నాయి. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే చైనాలో షిప్ కల్చర్ పుట్టింది ఇక్కడి నుంచే.
It is a candy, right? Yeah, I take the vehicles always.
so వీళ్ళ తర్వాత ఏదైనా. ఇదేమో రాణిగారులకి డిఫరెంట్ డిఫరెంట్ రాణీలకి డిఫరెంట్ డిఫరెంట్ వర్కర్స్కి తీసుకెళ్ళే కాట్ మాట.
Hmm. Ah.
సో ఈ కాట్ కూడా లెవెల్ బట్టి, అంటే నీవు ఎంత లెవెల్ ఉంటుందో నీ నీ బట్టి ఆ కాట్ని తీసుకోవాలి. అబ్బాయి ఇది ఇది మనకి అబ్బాయిలకు ఉన్నదే అండి. కార్లు ఉంటే కార్లు, ఇవి ఉంటే ఏది ఉంటే అది మనకి స్పెషల్ కావాలి. ఇదిగోండి బోట్లు, ఆ టైంలో వాడిన వాళ్ళు వాడిన బోట్లు, వాళ్ళు ఎక్కడి నుంచి తయారైన బోట్లు అన్నీ ఎగ్జిబిషన్లో పెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి యాక్చువల్లీ చెప్పాలంటే. నాకైతే ఏదో వన్ కిలోమీటర్ నడిచినట్టు అనిపించిందండి లోపల మాత్రం. అసలు ఎంత దూరం వెళ్ళినాయండి రకరకాల బోట్లు. అమ్మో ఇదేంటిది, ఏదో వార్షిప్లా ఉంది.
What about this? It's a warship.
ఓరి దేవుడో, నిజంగా వార్షిప్లా ఉంది.
Warship.
ఆ టైంలో అంట ఇది ఎప్పుడైనా కింగ్ కనుక బయటికి వెళ్ళాలంటే, కింగ్ అంటే ఈయన ఈయన బయటికి వెళ్ళాలంటే ఈ షిప్లోనే వెళ్ళేవాడంట.
It's a war warship. 这个都是warship，那这是什么？
Full battalion ఈ షిప్ చూడండి, అందులో ఎన్ని ఎన్ని కెనాన్స్ ఉన్నాయి చూడు పైనుంచి కింద దాకా. దేవుడా, మళ్ళీ దానికి సపోర్టింగ్ ఈ షిప్లు. ఇదిగోండి రాణి గారి షిప్. అసలు ఎన్ని షిప్పులా. ఇదిగోండి ఇది వచ్చేసి ఎంపరర్ షిప్ మాట, అంటే కింగ్ మాట. ఇది వచ్చి రియల్గా కింగ్, ఒక పెద్ద ఊరే ఇంకా అందులో వెళ్ళేది మాట ఆ షిప్లో.
It's for the emperor, I guess, right?
so వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే షిప్ కల్చర్, అంత పెద్ద షిప్ కల్చర్ పుట్టింది చైనాలోనే అని. కానీ మనకు తెలుసు కానీ ఎక్కడ పుట్టిందో, కానీ చూ చూపిద్దామని చెప్పేసి మీకు తీసుకొచ్చాను అంతే.
Yeah.
ఆ షిప్ గురించి రాసినాయండి ఇక్కడ, ఒకసారి మీరే ఇక్కడ పాజ్ చేసి చదవండి. ఇదిగోండి కొన్ని డోర్స్ అయితే మూసేశారు, మనం లోపలికి వెళ్ళడానికి లేదు. ఇదిగోండి రూములు ఇలా ఉండేది మాట, వాళ్ళ సర్వింగ్ అంత డిలక్స్ రూమ్స్ మాట. ఓ ఇప్పుడు దాకా మేము బయట చూపించాను కదా, రూములు లోపలికి కూడా తీసుకెళ్తాను చూడండి ఒకసారి ఎలా ఉంటాయో.
Exit feedback.
బా ఎన్ని రూములు ఎన్ని గదులు అసలు ఎలా కట్టారండి బాబు వీళ్ళు అసలు ఆ టైంలో. ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి, దీనికి పెద్ద చరిత్ర ఉంది, మీకు చెప్తాను నేను.
Oh, they close it.
మన జర్నీలో చెప్పుకుంటూ వెళ్దాం. ఈ టేబుల్ గుర్తెట్టుకోండి. సో అదిగోండి ఇక్కడ కూడా రౌండ్ టేబుల్ ఒకటి ఉంది. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఏంటంటే పుస్తకాలు అన్నమాట, వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు.
My God, all pharmacy.
ఇదిగోండి ఈయనేనండి the king, the only one Maharaj. ఇదిగోండి వాళ్ళ బెడ్ మాట.
Is this the bed for the patient?
ఈ బెడ్ వచ్చేసి ఎంత టో ట్వం కాదు సిక్స్టీ ఎయిట్ కేజీస్ అంట అది బెడ్.
This is the doctor, I guess.
అది లైటెస్ట్ మాట ఇక్కడ, మిగతా అన్ని వందల వందల కేజీలే. సో అది లైటెస్ట్ బెడ్. సో మనం లోపలికి వెళ్దాం రండి, ఒక్కొక్క మీకు చూపిస్తాను ఇక్కడ అది ప్రసిద్ధి ఏంటో.
Oh, it's like a tea spot, feel like.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా టీ మీటింగ్ అనేది ఇక్కడ జరిగేది మాట. ఇక్కడ ఇద్దరు కూర్చుని టీ మీటింగ్ మాట, యువతలే పొకళ్ళు అవతలే పొకళ్ళు.
Tea.
看 这上面
ఇక్కడ లోపల bed ఉంచండి, ఇదేనండి మీకు చెప్తుంది. ఆల్మోస్ట్ టూ టన్స్ అండి దీని దీనికి వజన్ వచ్చేసి టూ టన్స్ మాట actually.
这就是中国的这个传说建筑
చూడండి మొత్తం మేడప్ ఆఫ్ టేకు మాట.
你 看长得像不像 中国？
దాని మీద అన్ని ఇండియన్ గాడ్ పిక్చర్స్ ఉన్నాయండి. అది స్పెషల్ అది అసలు నాకు మర్చిపోయింది అదే.
像不像？嗯，这儿也是three gods，
దాని మీద Indian దేవుళ్ళు పిక్చర్ త్రిమూర్తులు అని చెప్పేసి కింద
Oh, three gods.
这个就 是 three gods。
ముగ్గురు పెట్టారండి చూసారా, నాకు పిచ్చెక్కేసింది.
Yeah, yeah, they are Brahma, Vishnu, Maheshwar.
ఇదిగోండి వాళ్ళకు ఉద్దేశంలో త్రిమూర్తులు ఉంటారంట, కానీ నాలుగో ఫోటో ఏంటో తెలియదు, కానీ వాళ్ళు చెప్పారు త్రిమూర్తులు మాట. స్వస్తిగా చూసారా ఎక్కడ పడితే అక్కడ అది. ఇక్కడ ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అంట. ఇది వచ్చేసి మా ఆ టైంలో ఆ టైంలో వాళ్ళు వాడిన అదే ఏమంటారు whatever it is conference room.
Have a mirror also. Small mirror. Hmm.
ఇది వచ్చి కాన్ఫరెన్స్ రూమ్ అంట. ఇలా ఉండేది మరి. అదిగోండి ఆ టీ వేసేది ఇది.
Oh, is that for tea?
ఆ టీ వేసి అంత పొడుగుంది ఏంట్రా Babu.
Yeah, this is the table.
ఇదిగోండి అది.
Finally.
So అండి ఇప్పుడు ఇప్పుడు మీకు full round Table కనిపించింది కదా.
Round table.
ఆ టేబుల్ ఏంటంటే ఎప్పుడు ఏదన్నా వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే ఏదైనా project గురించి ఆ టేబుల్ని ముందు కూర్చొని మాట్లాడతారనమాట.
And see this one for the tea.
ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కొక్క table.
Yeah, for the tea, long distance they will keep. No need to go and disturb the people.
ఆ టేబుల్ కనుక success అవ్వలేదు అంటే, అంటే ఆ టైంలో వాళ్ళు కూర్చుని ఉన్న ఆ meeting అవ్వలేదంటే దాన్ని సగం చేసి సగం పెట్టేస్తారు.
It's like a bata. Hmm.
అంటే అది అన్ ఫెయిల్ అయిపోయింది అన్నమాట అది. సో సెకండ్ వచ్చేసి ఫుల్గా రౌండ్ టేబుల్ ఉంటే మాత్రం అది వచ్చేసి వాళ్ళ Meeting grand success అయిందన్నమాట.
This one?
సో మనం ఇప్పుడు ట్రెజరీ రూమ్కి వెళ్దాం రండి ఒకసారి.
We can have a look.
డబ్బులే డబ్బులు బాబో.
First go
ఉన్న అన్ని రూముల కల్లా ఇదే మ్యాగ్నిఫిసెంట్ రూమ్ అన్నమాట.
Where the treasure?
అసలు దానికి ఎలా ఉంటుందంటే పైనుంచి ఎవరన్నా instructions ఇస్తే కింద ఉన్న వాళ్ళు మనీ ఇస్తారన్నమాట.
Let's find the treasure. Yeah, I already.
వీళ్ళకు సపరేట్ బ్యాంకింగ్ సిస్టమ్ ఉంది. వీళ్ళు ఫస్ట్ టైం బ్యాంకింగ్ సిస్టమ్ చైనాలో పుట్టించింది వీళ్ళే. సో వాళ్ళకి గుర్తుగా ఎవరన్నా వస్తే ఇక్కడ అలా కాయిన్ వేసి వెళ్ళిపోతూ ఉంటారు.
I want to see the money here.
సో చూసారా, ఇది బ్యాంకింగ్ సిస్టమ్ అన్నమాట. బ్యాంకింగ్ లోపలికి వెళ్ళాలంటే మనం కిందకి వంగి వెళ్ళాలి లోపలికి, లేదంటే వెళ్ళలేం లోపలికి.
It's like a bank.
చూసారా, అది కిందకి అలా వంగి నడుచుకుంటా వెళ్ళాలన్నమాట.
Yeah, like this.
చాలా కష్టం లేదంటే.
Yeah.
సో ఏంటంటే ఇది బ్యాంకింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే పైన ఒకడు ఉంటాడు, అతను వచ్చేసి మూడు knocks, three knocks, four knocks అలాగమాట వాళ్ళ కోడ్ ఉంటుంది.
嗯，
ఎన్నిసార్లు నాక్ చేస్తే అంత మనీ పైకి వెళ్ళడం, లేదా అంత మనీ రిసీవ్ చేసుకోవడం. అదిగోండి ఇలా కింద మాట అండర్ గ్రౌండ్. ఇది మొత్తం made up of full stone అండి. చుట్టుపక్కల ఉన్నాయన్నీ గోల్డును సిల్వర్ అన్నమాట.
嗯，以 前的钱吗？
చూసారా, కొన్ని ఒరిజినల్ కొన్ని డూప్లికేట్ అండి. గోల్డ్ సిల్వర్ అంత బుల్లెట్ ప్రూఫ్ అద్దాలండోయ్, అంత పగలగొట్టుకుని ఎవడో అట్టుపోయేవాడే.
看看看看，哇，全是钱呀！
చూసారా, గోల్డ్ సిల్వర్.
దేవుడా, ఎలా పేర్చారండి అంత అంత డబ్బుని. దేవుడా, చూసారా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు ఏ ఏమైనా ఉన్నాయా ఆ గోల్డ్ సిల్వర్. ఇదిగోండి ఇక్కడ చూడండి, మొత్తం అంతా గోల్డ్ అన్నమాట. ఇక్కడ గోల్డ్ ఉండేది అన్నమాట. ఇక్కడ నుంచి పైకి ఆపరేట్ చేసేవారు అంట. అంటే పైనుంచి ఎవరైనా ఒక నాక్ ఒక నాక్ చేసారనుకో ఒక గోల్డ్ బార్ పైకి వెళ్ళేదేమో, రెండు నాక్స్ చేసారనుకో రెండు గోల్డ్ బార్లు పైకి వెళ్ళాయి, మూడు నాక్స్ అయితే మూడు గోల్డ్ బార్, అలా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి నాకింగ్ సిస్టమ్ అన్నమాట. సో నాకింగ్ సిస్టమ్ మీద చాలా సేఫ్గా ఉండేదన్నమాట. ఈ ఇందులో అతను ఎంత డబ్బు ఉన్నవాడంటే తన ఎయిటీయత్ బర్త్డే రోజున మొత్తం అందరిని పిలిచాడు. వాళ్ళు ఎవరెవరికి అప్పులు ఇచ్చారంటే మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఎదురుగుండా వచ్చి నుంచున్నారంట. నుంచుంటే మీ అప్పు పత్రాలన్నీ తీసుకుని వాళ్ళ ముందు తగలబెట్టేసి, ఇదే మీకు ఇచ్చే గిఫ్ట్ నా ఎయిటీయత్ బర్త్డేకి, సో మీరు ఎవరో నాకు డబ్బు కట్టక్కర్లేదని చెప్పేసి ఆ రోజు చెప్పాడంట. అంత డబ్బు అతను. ఇదిగోండి ఇక్కడి నుంచి పైకి వెళ్ళేయమాట డబ్బు.
Bank.
వాళ్ళు ఎన్ని నాక్ చేస్తే కింద నుంచి పైకి వెళ్ళేదన్నమాట డబ్బు. దేవుడా, అసలు ఏంటంటే బాబు ట్రెజరీ చూస్తే మతి పోతుంది, అంత డబ్బా. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కుతున్నామండి.
The slow black marble.
చూసారా అంత Stones ఏంటి అసలు దేవుడా.
Very expensive.
ఆ టైంలో ఉన్న వాళ్ళు వాళ్ళ కల్చర్ని అసలు తక్కువ అంచనా వేయకూడదండి చెప్పాలంటే.
They use the black stone.
మనం కూడా ఇలాంటివి కొన్ని ఉంటే ఇప్పటికి ఎంతో బాగుండు.
What's that?
అంటే మన చాలా ఉంటాయండి, మన చరిత్ర వీళ్ళకన్నా చాలా ఎక్కువ. అదిగోండి బర్త్డే సెలబ్రేషన్, ఇందాక మీకు చెప్పింది అదేనండి. ఒక్కసారి పాస్ చేసి చూడండి, మీకు అర్థమవుద్ది. సో మన ఇండియాలో దీనికన్నా బాబులాంటి చరిత్రలు ఉన్నాయండి.
I saw you told me eighty years later in the birthday he burned up also.
కాకపోతే ఎక్కడ పడితే అక్కడ ధ్వంసం అయిపోయినాయి. సో మన ఇండియాలో కూడా మన చరిత్రను కొంచెం అంత బాగా చెప్పేదానికి బయటకు ఉంటే బాగుండు. ఇక్కడ ఉన్న జమీందారులు మాట వీళ్ళందరూ ఫోటోలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటోలు చూసారా. ఇదిగో మధ్యలో కూర్చున్న ఆయనే, బ్లూ కలర్ వేసుకున్న ఆయనే తగలబెట్టేశాడు మొత్తం అన్ని. తనకే ఎయిటీ ఇయర్స్కి వచ్చినప్పుడు. పైకి పైన ట్రెజరీ ఉంటాడంట, కాకపోతే పైకి అలౌడ్ కాదంట మనం, మరి ఏముందో ఏంటో. ఇప్పుడు మనం వచ్చేసి విఐపి రూమ్ మాట చూసారా. V I P for hold confidence confidential ఏదో నా తలకాయ ఏటో విఐపీలు అంటే ఆ టైంలో విఐపీలా దేవుడా.
Excuse me. Now I am the V I P.
చూసారా విఐపి సూట్ మాట ఇది. ఎవరన్నా విఐపీస్ వాళ్ళని ఆయన్ని చూడడానికి వస్తే ఇలాంటి ప్లేస్లో ఉంచేవారు అన్నమాట.
Ito, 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 ito.
సో ఆ టైంలో సూట్ ఎలా ఉంటుందో చూడండి.
Ah, this is the clearly they tell the round table and half table.
ఒక టీ, అదిగోండి రౌండ్ టేబుల్ సగం కోసింది చూసారా. ఇక టీ స్టాళ్ళు, రకరకాల టీలు కూర్చోడానికి.
Ah, this is the bed.
అదిగోండి లోపల ఉన్న కుర్చీ, ఆ లోపల ఇది మంచం, ఇది కూడా ఇది కూడా టూ టన్స్ అండి.
What they talk is this is the bed.
అసలు ఏమి అసలు వెయిట్ ఏంటి అసలు, ఆ చెక్క అంతా టేకుతో చేసిందంట, బిభత్సంగా ఉందన్నమాట వెయిట్, మామూలు కాదు అది. చిన్న కన్నం కనబడుతుంది చూసారా, అదేంటంటే హీట్ మాట. వీళ్ళు పొయ్యిలాగా ఏంటంటే పొయ్యి అంటే ఒక చార్కోల్ కింద వేసేవారు అన్నమాట, అది హీట్ వచ్చేది. పక్కన వచ్చి గమేలాల్లో ఉన్నాయి చూడండి, అది వచ్చేసి వైను. తాగులు మాత్రం ఆపరండి అసలు, మామూలుగా కాదు కదా. సో విఐపి రూమ్ చూసామండి. ఇప్పుడు విఐపి రూమ్ నుంచి కిందకు వస్తున్నాను. ఇంకా చూడండి రకరకాల గదులు, అసలు ఏంటండి బాబు, అటు వెళ్ళడానికి లేదు ఇటు వెళ్ళడానికి లేదు, ఏంటి అన్ని గదులు ఎక్కడ పడితే అక్కడ. ఇది ఒక మీకు మ్యాప్ లేదంటే మీరు అక్కడక్కడ అక్కడక్కడే తిరుగుతారండి, నిజంగా చెప్తున్నాను. మనకి ఫార్మర్స్కి ఎలాగ ఇప్పుడు విత్తనాలు ఇచ్చేవారో ఆయన కూడా అలా విత్తనాలు ఇచ్చేవారంటే దాంతోపాటు రీసెర్చ్లు కూడా అయ్యాయంట ఇక్కడ విత్తనాలకి. అంటే హైబ్రిడ్ విత్తనాలు కలెక్ట్ చేసుకోవడం ఆ టైం నుంచి ఉండేదన్నమాట.
Yeah.
సో నడుస్తా వెళ్తానే ఉంటున్నాం.
走吧。
ఎంత దూరం అండి, అన్ని చూడడానికి మాత్రం ఒక్క ప్లేస్లో ఉన్నట్టుందండి. కాకపోతే మాత్రం చాలా చాలా ప్లేస్లు వెళ్ళానండి దేవుడా, నిజంగా చెప్తున్నాను, మామూలుగా లేదు అసలు. చేసే వాళ్ళ బ్యాంకింగ్ సిస్టమ్ అది క్యాలిక్యులేటర్ అండి, ఓల్డ్ క్యాలిక్యులేటర్ అన్నమాట.
Oh, this is the one they use to
ఇదిగోండి gold అలా చెక్ చేసేవారు ఇక్కడ, దాని క్యారెక్టర్స్ ఏంటి అవన్నీ ఇక్కడ చెక్ చేసి పెట్టేవారు అన్నమాట. ఇక్కడ gold silver అంతా వాళ్ళే దాని యొక్క స్పెషాలిటీ అంతా ఇక్కడ చెక్ చేసేవారు అన్నమాట.
the smell of money. Paper.
ఇది వచ్చేసి ఎక్స్ట్రా సూట్ మాట. ఇది ఇక్కడ వచ్చేసి ఏంటంటే మొత్తం అన్ని పెళ్లి చూపులు, పెళ్ళి ఎవరికైతే జరిగిద్దో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక రోజు గడిపి వెళ్తారన్నమాట. అయితే యువతలేపు వచ్చేసి పెళ్ళికి ఉన్న వాళ్ళు, అవతలేపు వచ్చేసి వాళ్ళకి సేవకులు అన్నమాట. యాక్చువల్లీ గర్ల్స్ సర్వెంట్స్ ఉండేవారు.
Hmm.
యువతలేపేమో వాళ్ళ వెయిట్ చేస్తూ ఉండేవారు అన్నమాట, అవతలపు వచ్చి వాళ్ళ సేవకులు అన్నమాట. ఆ టైంలో వాళ్ళ వాడిన రియల్ క్లోత్స్ అన్నమాట విత్ గోల్డ్, అవి అవి చాలా ఎక్స్పెన్సివ్ అవి. దేవుడా, పైగా వర్షం ఒకటి, ఏదో ఏదో పెద్ద మూవీ తీసేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది నాకైతే నిజంగా. ఇదేంటో చూద్దామండి, రిసెప్షన్ హాల్. అబ్బో మామూలుగా కాదు కదా, ఆ టైంలో కూడా రిసెప్షన్ పెట్టేశాడు అన్నయ్య, మామూలుగా కాదు తాతయ్య. ఓకే, లోపల రాగానే ఇదిగోండి రిసెప్షన్ హాలు.
So warm.
ఆయన జీవించిన లైఫ్ నిజంగా చాలామంది డ్రీమ్స్ అండి బాబు నిజంగా. ఆ టైంలో ట్రేడ్ వాళ్ళు వేరే కంట్రీస్తో చేశారు అనడానికి ఇదిగోండి రుజువులు మాట ఇవన్నీ. లోపల వాళ్ళ పిక్చర్స్తో పాటు ఇంకా ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ ట్రేడ్ చేశారని చెప్పేసి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఇలాగా భద్రపరచడం నిజంగా నాకైతే బాగా నచ్చిందండి.
Is it real pictures?
ఎందుకంటే మన ఇండియాలో కూడా ఇలా జరిగితే బాగుండు. ఎక్కడ పడితే అక్కడ అన్నీ భద్రంగా పెట్టి ఒక పెద్ద మ్యూజియం పెడితే నాకు ఎంతో ఇష్టం అండి చూడాలని.
Opening ceremony, right?
gold Investment అనేది లాంగ్ టైం నుంచి ఉందండి యాక్చువల్లీ. ఇక్కడికి వచ్చి ఏంటంటే గోల్డ్ మనకి మనకి దగ్గరున్న డబ్బు ఇచ్చి గోల్డ్ కానీ సిల్వర్గా కానీ మార్చుకోవచ్చు అన్నమాట. ఇందాక మీకు చూపించండి అండర్ గ్రౌండ్, దాని దీని కనెక్షన్ అన్నమాట. ఇక్కడ పైనుంచి వాళ్ళు ఏదైతే వాళ్ళు ఇవ్వడానికి ట్రై
Well, you need to take photos.
哇，真的像一个半瓶，这只是他们家的。
చేస్తారో కింద కిందకి వాళ్ళు డబ్బులు తీసుకుని ఇంకా అది వస్తారన్నమాట. జనాలు అయితే ఎవరు లేరు మాట ప్రస్తుతానికి, <clears throat> ఆఫ్ డ్యూటీ మాట.
sixty-five. No people? Out of
కానీ నిజంగా అసలు సిస్టమ్ చూడండి, అసలు ఏమైనా పెట్టారా ఆ టైంలో ఇంత ఇంత పకడ్బందీగా చేశాడు కాబట్టి అలాంటి లైఫ్ నివసించాడు అతను నిజంగా.
room.
咦，这有一个，
Ah, good, good.
మీరేమనుకుంటారు ఇతని గురించి ఒకసారి కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి.
这个 倒有三。
Mm.
నడుస్తానే ఉన్నాం నడుస్తానే ఉన్నాం, ఎక్కడికి వెళ్తున్నాం కూడా అర్థం కావట్లేదు, తిరుగుతూనే ఉన్నాం. కానీ ఒక్క విషయం అయితే ఖైరంగా చెప్తున్నానండి, ఇప్పుడు దాకా మేము తిరిగిన ఏ ప్లేసు రిపీట్ అవ్వలేదండి.
Oh.
తిరుగుతూనే ఉన్నాం కానీ కొత్త కొత్త ప్లేసులు వస్తానే ఉన్నాయి, వెళ్తానే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. అసలు మామూలుగా లేదుగా. ఎంత పెద్ద ప్లేసా దేవుడా, మీరే చూడండి అసలు మేము తిరిగిన ప్లేసులు. మళ్ళీ ఇందులోంచి ఎక్కడికో వెళ్తున్నాం, కింద నుంచి తిరుగుతూనే ఉన్నాను.
Ah, you finished.
కానీ ఇది చూపించాలంటే మీకు వన్ వీడియోలో అయ్యే పని కాదండి.
My God, this camera have a lot of options really.
మ్యాక్సిమం నాకు అయినంత వరకు మీకు అయితే ఖచ్చితంగా చూపించాను. ఇదిగోండి కింద ఒక మిర్రర్ పెట్టి పైన ఒక ప్లేట్ పెట్టి అదే ఒక టేబుల్ లా చేసి రిచువల్స్ మాట.
Mm.
అంటే ఇక్కడ సాక్రిఫైసెస్ చేసేవారు.
అదిగో వర్షిప్, మూన్ వర్షిప్కి Sacrifices అన్నీ చేసేవారు అన్నమాట ఇక్కడ.
Moon worship tape.
ఇంకా ఇక్కడికి వస్తే ఇది సూపర్ సూట్ మాట. అంటే ఇక్కడ వచ్చేసి మన రాజుగారు అంటే మన జమీందారు గారు ఉండే ఏరియా అన్నమాట. ఇదిగోండి అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
Oh my God. See the place?
చూ మీరే చూసారు, ఇది థర్డ్ ఫ్లోర్ అన్నమాట.
Can drink here, B B Q like that.
కానీ super ఉంది అసలు మామూలుగా.
My God, you can imagine the people's life.
అంటే చాలా చా ఏం చెప్తారు, చాలా లగ్జరీ అన్నమాట. ఆ టైంలోనే బాగా లగ్జరీగా అన్నమాట. సో మేము అలా నడుచుకుంటా నడుచుకుంటా వెళ్దాం చూడండి. అది కూడా సూపర్ సూట్స్ అన్నమాట. కానీ ఒక విషయం మీకు చాలా క్లియర్గా చెప్తున్నానండి, వీళ్ళు దేన్ని రిన్యూ చేయలేదు.
You know, this video really gonna thirty minutes definitely.
ఇదివరకు ఎలాగుందో అలాగే ఉంది ఇప్పుడు కూడా పరిస్థితి.
Even that power off completely the mobile.
So ఇందులో వాళ్ళ ఆ టైంలో వాళ్ళ కట్టడాలు ఎలా ఉన్నాయో చూసారా చూసారా మనం ఇప్పుడు మొత్తానికి అయితే రాజుగారి కోట అయితే చూసేస్తున్నాం.
好，摸吧，摸一下，
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఆయన శిలాఫలకం, అంటే ఆయన ఆయన చేత చెక్కించబడిన శిలాఫలకం, ఆయన birthday రోజు చెక్కిన ఫలకం అన్నమాట ఇది.
拍 着点，摸摸，摸摸背，对。
సో ఆ దాన్ని టర్టిల్ మీద తీసుకెళ్తారంట.
Means royal, rich and health.
turtle turtle సంగతి మీకు ఆల్రెడీ చెప్పాను కదండి మీకు.
<laughs>
మొత్తం అంతా చూసిన తర్వాత కానీ రాజుగారి గదే చూడాలి కదండి మన వల్ల.
Wow. This is Emperor's, I guess.
అదిగోండి ఆయన ఉన్న సూపర్ సూట్ మాట ఇది.
Definitely.
అయితే వెనకాల వచ్చేసి ఆయన ఉన్న dining room, వెనకాల ఉన్న పిక్చర్ చూడండి, అది రియల్ అండి.
Yeah, yeah. Hey, this one you told, right?
మీరు పాజ్ చేసి చూడండి, అందులో ఉన్న వాళ్ళందరూ రియల్.
Uh,
అందులో ఉన్న క్వీన్ వచ్చేసి ఈ రూమ్లో ఉంది ఆ క్వీన్, చూసారా.
yeah.
ఇంకా వాళ్ళ రాజుగారు తినే ఫుడ్ మనం తిందామండి ఈరోజు. ఇదిగోండి అలాగ ప్లేట్లో మరిగే మరిగే ఆయిల్తో ఏదో తీసుకొచ్చి పెట్టేశాడు మా ముందు.
No, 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 no.
మేము ఇప్పుడు తినాలి దీన్ని, ఎలా తింటాం చూద్దాం. ఇప్పుడు అంత స్పైసీ అసలు చూడండి, అందులో మసాలాలు గిసాలాలు దంచి కొట్టాడు. చికెన్ అండి చూడండి, చికెన్ తీసి అందులో ఆ రైస్లో కొంచెం కలుపుకుని అలా తినేయటం అన్నమాట. ఇంకా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో తిని.
太热了，慢点吃。
అబ్బాబ్బాబ్బాబ్బా సూపర్ ఉందండి నిజం చెప్పాలంటే. Spicy spicy hot hot super ఉందండి నిజంగా. ఖచ్చితంగా ట్రై చేయండి ఇది. అక్కడ ఉన్న పక్కనే, అంటే మీరు గేట్ నుంచి బయటకు రాగానే ఇది దొరుకుతుంది మనకి తినడానికి. సో మీరు మాత్రం అస్సలు మిస్ చేయకండి, సూపర్ ఉంది. బాబా కానీ మంచి ఎక్స్పీరియన్స్ అండి అది నాకైతే మాత్రం.
వీడియో ఎలా అనిపించిందండి? వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.